విశాఖ స్టీల్ ప్లాంట్ను నష్టాల్లో పెట్టాలనే సీఎం జగన్ గంగవరం పోర్టును అమ్మేశారని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల విమర్శించారు. ఐదేళ్లుగా రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ తీసుకురాని జగన్ మూడు రాజధానుల పేరిట ప్రజలను మభ్యపెట్టారని దుయ్యబట్టారు. విశాఖలో షర్మిల ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిలబెట్టుకుని జగన్ను ప్రజలెలా నమ్ముతారని ప్రశ్నించారు.
ఈరోజు కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఉండి, రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయి ఉండి, ఇన్ని వేల కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్నాయని తెలిసి వీళ్ళ టీం కమిటీ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిందట. కలిస్తే అవునా అవునా విశాఖ స్టీల్ నష్టాల్లో ఉందా అన్నాడట. ఆఖరికి మీ ఆస్తులు అమ్ముకోండి, అమ్ముకొని అప్పులు తీర్చుకోండి అన్నారట. ముఖ్యమంత్రిగా మరి ఈయన ఎందుకున్నట్టు? ఈయనకు ఓట్లేసి గెలిపించింది ఎందుకు? ప్రాజెక్టును కాపాడాల్సిన బాధ్యత లేదా? గంగవరం పోర్టు, విశాఖ స్టీలు అసలు గవర్నమెంట్ చేతుల్లో ఉండుంటే విశాఖ స్టీలుకి ఎంతో మేలు జరిగేది. అలాంటిది గంగవరం పోర్టును అమ్మేశారు. ఈరోజు కనీసం ఎన్ఎండిసి నుంచి వచ్చే సరుకైనా సరిగ్గా కాస్ట్ కాస్ట్గా ఇవ్వడం లేదు, కనీసం కోలు ఇవ్వడం లేదు, కనీసం కనీసం వసతులు ఇవ్వడం లేదు. ఇలా ఒకటి ఒకటిగా ఈ ప్రాజెక్టుకు ఉన్న కాళ్ళు చేతులు మొత్తం ఒకటి ఒకటి నరికేస్తే మొత్తం మొండి చేసి నష్టాలలో చేసి దీన్ని అమ్మేయాలి అనే కుట్ర స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్ర ప్రభుత్వము, బీజేపీ కేంద్ర ప్రభుత్వము చేస్తున్నారు అంటే ఇక వీళ్ళకి ఎందుకు ఓట్లేయాలి? ఒకసారి ఆలోచన చేయండి. ఒక్క విశాఖ స్టీలే కాదు, ప్రజల గురించి అయినా ఆలోచన చేస్తున్నారా? బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయి ఐదు సంవత్సరాలు అయితే ఐదు సంక్రాంతులు వచ్చాయి పోయాయి. ఎన్ని జాబ్ క్యాలెండర్ వచ్చాయమ్మా? ఇంకో పక్క స్పెషల్ స్టేటస్ కోసం ఎవడూ కొట్లాడు. మీ పాత మేనిఫెస్టోకు విలువ లేకపోతే, మీరే మీ మాట నిలబెట్టుకోకపోతే మీ కొత్త మేనిఫెస్టోకి ఎక్కడ విలువ ఉంది? మీకు ఎక్కడ క్రెడిబిలిటీ ఉంది? విలువలు, విశ్వసనీయత అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారే, మరి వీళ్ళకా ఓట్లేయాల్సింది? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది? ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞంలో యాభై నాలుగు ప్రాజెక్టులు చేపడితే దాంట్లో పన్నెండు ప్రాజెక్టులు రాజశేఖర రెడ్డి గారు పూర్తి చేస్తే నలభై రెండు ప్రాజెక్టులు నవరత్నాలలో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చేర్చారు ఐదు సంవత్సరాల క్రితం. ఎన్ని ప్రాజెక్టులు చేశాడు? సగమైనా చేశాడా? పదైనా చేశాడా? ఐదైనా చేశాడా? మరి వీళ్ళ మేనిఫెస్టో మళ్ళీ నమ్మాలా? వీళ్ళకు ఓట్లు వేయాలా వద్దా? ఒకసారి ఆలోచన చేయండి.